నమస్తే. ఇప్పుడు మనం ప్రస్తుతం దీప్తి శ్రీనగర్లోని చెరువు కట్ట మీద ఉన్నాము. ఇది మీరు అటు చూస్తే రేగులకుంట మీకు ఆ చెరువు కనిపిస్తుంది. అది ఈ రేగులకుంట చెరువు. మనము ఇప్పుడు ఈ చెరువు పక్కనే కట్ట, ఈ కట్ట కిందనే ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మీరు ఆ బిల్డింగ్ను ఒకసారి చూసుకోవచ్చు. అది పూర్తిగా ఆ బిల్డింగ్ పూర్తిగా బఫర్ జోన్లో ఉంది. దీనికి ఎటువంటి అనుమతులు లేవు. కానీ దీనికి ఐదు ఫ్లోర్లు పర్మిషన్ ఇచ్చారు. అయితే మనము ఇందాకనే ఇప్పుడే ఇరిగేషన్ శాఖకు సంబంధించిన ఏఈతోని మనం మాట్లాడడం జరిగింది. ఏఈతో మాట్లాడితే ఆ బిల్డింగ్కు మేము ఎటువంటి ఎన్ఓసి ఇవ్వలేదు, అసలు ఎన్ఓసి మేము జారీ చేయలేదు, అసలు దానికి ఎన్ఓసీ లేదు అని చెప్పడం జరిగింది. అయితే ఇరిగేషన్ శాఖ ఎన్ఓసి ఇవ్వంది, మరి మున్సిపల్ అధికారులు ఎలా అనుమతులు ఇస్తారు బిల్డింగ్కి? అంటే అక్రమ నిర్మాణదారులకు అక్రమంగా మీరు పర్మిషన్ ఇస్తే మీరు అక్రమ నిర్మాణదారులు అక్రమంగా కడుతున్నారు. ఎట్లా అంటే మీరు ఇరిగేషన్ శాఖ అధికారులేమో ఎన్ఓసి జారీ చేయలేదని చెప్తుంది, మన మున్సిపల్ అధికారులేమో పర్మిషన్ ఇస్తారు. చూడండి ఒకసారి ఆ బిల్డింగ్, ఐదు ఫ్లోర్లు, ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ చూడండి. మీరు ఒక్కసారి నన్ను కెమెరా ఫాలో చేస్తే మనం అక్కడ కూడా చేయవచ్చు. ప్లాట్ నెంబరు నాలుగు వందల డెబ్బై రెండు, సర్వే నెంబరు నూట యాభై సర్వే నెంబరు ఈ బిల్డింగ్ ఉంది. ఈ నిర్మాణాలు జరగకూడదు. ఈ బఫర్ జోన్లో జరుగుతున్న నిర్మాణానికి ఎలా అనుమతులు ఇచ్చారు? ఇది గతంలో ఇది ఇక్కడ వర్షానికి వాటర్ ఫిల్టర్ ఏరియా అంటారు. ఇక్కడ వాటర్ పడేది, ఇక్కడ మొత్తం వర్షాలు పడ్డప్పుడు ఇక్కడ వాటర్ ఆగేది. ఇప్పుడు అది మొత్తం మాయమైపోయింది మొత్తం. ఇప్పుడు ఇక్కడ నలభై ఫీట్ల రోడ్డు లేదు, మనకు మ్యాప్లో కనిపిస్తున్న నలభై ఫీట్ల రోడ్డు లేదు. మొత్తం ఈ రోడ్డు కిందకెళ్ళి మొత్తం కబ్జా పెట్టి బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇప్పుడు మీరు ఈ యాంగిల్లో మీరు చూసుకోవచ్చు బిల్డింగ్, ఐదు ఫ్లోర్ల బిల్డింగ్. ఒకటే ఇక్కడ ప్రజలు అడుగుతుంది ఒకటే, ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఎన్ఓసి జారీ చేయలేదు, మున్సిపల్ అధికారులు అనుమతులు ఎలా ఇచ్చారనేది ఒక క్వశ్చన్ మార్క్ కదిలింది. ఇక్కడ మీరు ఇటువైపు చూస్తే పార్క్, ఇది ఇక్కడ చూస్తే పార్కు, ఇటువైపు చూస్తే మీరు నాలను చూసుకోవచ్చు. నాల యాక్చువల్గా ఈ నాల ము ముప్పై ఫీట్ల నాల. ఒకసారి నాలను తీసుకో. ఇది ఇది ముప్పై ఫీట్ల నాల. ఈ ముప్పై ఫీట్ల నాలను బిల్డర్ మొత్తం కుదించేసి మొత్తం టోటల్గా దీన్ని చూసుకుంటే నాలుగు ఫీట్లు కూడా ఉండదు ఈ నాల, నాలుగు ఫీట్లు కూడా ఉండదు ఈ నాల. ముప్పై ఫీట్ల నాలను నాలుగు ఫీట్ల కుదించడం జరిగింది. అయితే భారీ వర్షాలు పడితే భారీ వర్షాలు పడితే ఇటు నుంచి వర్షం వర్షం నీళ్ళు ఈ చెరువులోకి వెళ్ళాలి, కింది చెరువులోకి వెళ్ళాలి. ఈ ఈ నాలుగు ఫీట్ల నాల నుండి నాలుగు ఫీట్ల అలుగు నుంచి నీరు ఎట్లా లోపలికి పోతుంది అంటే ముప్పై ఫీట్ల అలుగును నాలుగు ఫీట్ల కుదించాడు. సరే, కన్స్ట్రక్షన్ చూస్తే ఎన్ని ఫీట్లు? కనీసం మ్యాక్సిమం ఒక తొమ్మిది పది ఫీట్లైనా గ్యాప్ ఇచ్చి కట్టాలి. అట్లా కూడా లేదు, దీనికి ఆనిచ్చే కట్టడం జరిగింది. ఇప్పుడు దీని ప్లేస్లో మనం చూసుకుంటే, మన మ్యాప్లో చూసుకుంటే మన దగ్గర మ్యాప్ కూడా ఉన్నది, విలేజ్ సంబంధించిన మ్యాప్ కూడా ఉంది. ఈ మ్యాప్లో మనం చూసుకోవచ్చు. ఈ మ్యాప్లో చూసుకుంటే ఇక్కడ నలభై ఫీట్ల రోడ్డు కూడా మనకు ఈ ఈ మ్యాప్లో ఉంది. నలభై ఫీట్ల మ్యాప్ ఉంది. మరి ఈ నలభై ఫీట్ల రోడ్డు అంటే ఈ నలభై ఫీట్ల రోడ్డు మొత్తం కబ్జా చేసి మొత్తము ఈ బిల్డింగ్ లేపడం జరిగింది. ఇది అంటే మున్సిపల్ అధికారులకు ఏ- ఏం చేస్తున్నారు? మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారు? మీరు ఎట్లా పర్మిషన్ ఇచ్చిళ్ళు? మున్సిపల్ అధికారులు ఎలా పర్మిషన్ ఇచ్చారనేది క్వశ్చన్ మార్క్ ఇక్కడ. ఇప్పుడు ఇరిగేషన్ శాఖను మనం అడుగుతేనేమో మేము ఆ బిల్డింగ్కు ఎటువంటి ఎన్ఓసి ఇవ్వలేదు, జారీ చేయలేదని వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈ మున్సిపల్ అధికారులు ఎలా కమ్ ఎలా ఇచ్చారు? వాళ్ళకు వత్తాసు పలికి మున్సిపల్ కార్యాలయం అధికారులు లంచాలకు ఎగబడి ఇలాంటి బఫర్ జోన్లో ఉన్న బిల్డింగ్లకు అనుమతిస్తున్నారు. అయితే ఈ బిల్డింగ్ పైన ఒక స్వచ్ఛంద సంస్థ కూడా ముందుకొచ్చి గ్రేటర్ హైదరాబాద్ సంక్షేమ మండలి అనేది ఒక ఆ, సంస్థ కూడా ముందుకొచ్చి ఆ, ఎవరికి మున్సిపల్ కమిషనర్కు, ఆ, రంగారెడ్డి డిస్టిక్ కలెక్టర్కు, అట్లాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులకు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే దీని మీద చర్యలు తీసుకొని బిల్డింగ్ను డిమాలిషన్ చేయాలని కూడా స్థానిక ప్రజలు కోరుతున్నారు.